మారియా తన ఫ్రెండ్ చార్ల్స్ని తన హాస్టల్ రూమ్కి తీసుకువెళ్తుంది. అంతలో లైట్ ఆఫ్ అయిపోతుంది. ఓ గాడ్, ఇంత చలిలో కరెంటు కూడా ఇప్పుడే పోవాలా? చక్కగా నడుస్తున్న హీటర్ కూడా ఆఫ్ అయిపోయింది.
ఏం పర్వాలేదు మారియా, నేను క్యాండిల్ వెలిగిస్తాను.
కాస్త నెమ్మదిగా మాట్లాడు చార్ల్స్, నా హాస్టల్ వార్డెన్ చాలా స్ట్రిక్ట్ అయిన మనిషి. పొరపాటున ఆవిడికి నీ గొంతు వినపడింది అనుకో, నన్ను ఇప్పుడే ఈ క్షణమే హాస్టల్ నుంచి బయటికి పంపించేస్తుంది. చార్ల్స్ నవ్వుతూ వెళ్లి క్యాండిల్ వెలిగిస్తాడు. ఉన్నట్టుండి చార్ల్స్ గట్టిగా అరుస్తాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇలా అరిచి హాస్టల్లో ఉన్న వాళ్ళందర్నీ లేపేస్తావా? జోక్ చేయడానికి నీకు వేరే దారి దొరకలేదా? చార్ల్స్ వణికిపోతూ వేలితో రూమ్ సీలింగ్ వైపు చూపిస్తాడు.
అదేంటి మారియా?
మారియా ఎప్పుడైతే సీలింగ్ వైపు చూస్తుందో అప్పుడు తను కూడా చాలా గట్టిగా భయంతో అరుస్తుంది. మరుసటి రోజు మారియా ఇంకా చార్ల్స్ శవాలు హాస్టల్ చర్చ్ బయట ఉన్న ఒక పాత బావిలో దొరుకుతాయి. ఆ సంఘటన జరిగిన 6 నెలల తరువాత ఎన్నా చేతిలో మార్క్షీట్ పట్టుకుని తన ఇంటికి వెళ్తుంది. తను వాళ్ల నాన్నని చూసి సంతోషంగా, డాడీ చూడండి, నేను కాలేజీలో టాప్ ర్యాంక్ తెచ్చుకున్నాను.
ఇది చాలా మంచి విషయం అమ్మా. నాకు నీ మీద ఎప్పుడూ గర్వంగానే ఉంటుంది.
నువ్వు ఎంత చదువుకోవాలో అంత చదువుకున్నావు. ఇక నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన వయసుకొచ్చావు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? నా కూతురు టాప్ ర్యాంక్ తెచ్చుకుంది. నేను తనని ఇంకా చదివించాలనుకుంటున్నాను.
మీరు నా మనసులో మాట చెప్పారు నాన్నా.
నేను కాలేజీలో అడ్మిషన్ గురించి మాట్లాడానమ్మా, కానీ నువ్వు హాస్టల్లో ఉండాల్సి వస్తుంది. మరి నువ్వు ఉండగలవా?
తప్పకుండా డాడీ, ఉంటాను. యానా అదే రోజు తన తండ్రితో పాటు ఒక గర్ల్స్ హాస్టల్కి వెళ్తుంది. హాస్టల్ వార్డెన్ మార్థా యానాని చూసి ఇలా అంటుంది, చెప్పండి, నేను మీకేం సాయం చేయగలను? నాకు ఈ కాలేజ్ హాస్టల్లో న్యూ అడ్మిషన్ అయ్యింది. మీరు నాకు నా రూమ్ని చూపిస్తారా? ఆ, తప్పకుండా. ఆ మాట చెప్పి మార్తా యానా వైపు చూస్తుంది. కాసేపటికి మౌనంగా ఉండిపోతుంది. మీకు రూమ్ దొరికింది, ఇదిగోండి తాళాలు. నా రూమ్ నంబర్ ఏంటండి? అది తాళాల ట్యాగ్కి ఉంటుంది. Room number 101. Thanks. ఏం పర్వాలేదు. ఏదైనా సమస్యుంది అంటే నన్ను వెంటనే పిలు. సరే, thank you. Anna వాళ్ల నాన్నకి బాయ్ చెప్పేసి తన రూమ్ వైపుకి వెళ్ళిపోతుంది. అంతలో ఎవరో వెనక నుంచి వచ్చి తన భుజం మీద చెయ్యి వేస్తారు. యానా చూసేసరికి అక్కడసలు ఎవరూ ఉండరు.
ఏమైందమ్మా, నువ్వెందుకు ఆగిపోయావు?
ఏమో తెలీదు డాడీ, నాకెందుకనో ఉన్నట్టుండి వెనక నుంచి ఎవరో నా భుజం మీద చెయ్యి వేసినట్టు అనిపించింది.
నువ్వు ఏదైనా భ్రమపడి ఉంటావమ్మా.
కాసేపటి తర్వాత యానా తండ్రి యానాని హాస్టల్ రూంలో వదిలేసి తన ఊరికి బయలుదేరి వెళ్ళిపోతారు. యానా తన రూంలోంచి బయటికి వస్తుంది. ఉన్నట్టుండి ఒక అమ్మాయి వచ్చి తన దారికి అడ్డుపడుతుంది. ఎవరు నువ్వు? నువ్వు నాకు ఎందుకు అడ్డుపడ్డావు? నా పేరు జూలియా. నువ్వు రూమ్ నంబర్ 101లో ఉంటున్నావు కదా? ఆ, కానీ నువ్వెందుకలా అడుగుతున్నావు? అక్కడ ఉండొద్దు, అనవసరంగా ప్రాణాలు కోల్పోతావు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావ్? అసలు నువ్వు ఎవరు? నేనెవరు అనే దాని గురించి నీకు అనవసరం. కానీ నేను చెప్పిన దాని గురించి ఆలోచించు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ రూమ్ని ఖాళీ చెయ్యి. ఆ తర్వాత నీ ఇష్టం. యానా కోపంగా ముందుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సణుగుతుంది. అసలు తన గురించి తను ఏమనుకుంటోంది? అలా అనుకుని యానా ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూస్తుందో అప్పుడక్కడ జూలియా కనిపించదు. హా, తనెక్కడికి మాయమైపోయింది? యానా తన గదివైపు వెళ్తుంది. యానా రూమ్ బాల్కనీ ఎదురుగా ఉన్న చర్చ్ బయట బావి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. యానా అక్కడ నిలబడి ఉంటుంది. అంతలో తనకి బావి దగ్గర ఒక నీడ కనిపిస్తుంది. కాని మరుక్షణమే ఆ నీడ మాయమైపోతుంది. యానాకి ఉన్నట్టుండి నిద్రొస్తుంది. తను ఎప్పుడైతే వెనక్కి తిరుగుతుందో అప్పుడు వెనక జూలియా ఉంటుంది. తను యానాని రెప్ప వెయ్యకుండా చూస్తూనే ఉంటుంది. తనని చూసి ఉన్నట్టుండి ఎందుకో యానాకి భయంతో రోమాలు నిక్కపొడుచుకుంటాయి. తను భయపడిపోతూ వణికిపోతూ ఇలా అంటుంది, అసలు ఎవరు నువ్వు? నువ్వు ఎప్పుడు సైలెంట్గా నా రూంలోకొచ్చావు? నీ అడుగుల శబ్దం కూడా నాకు వినిపించలేదు. అప్పుడే ఉన్నట్టుండి జూలియా మాయమైపోతుంది. అసలు తను ఎక్కడికి వెళ్ళింది? కొన్ని సెకండ్ల క్రితం ఇక్కడే నిలబడి ఉంది కదా. అరే, ఇక్కడ అసలు ఏం జరుగుతోంది? నేనిదంతా ఏదైతే చూస్తున్నానో అది నిజమా లేక నా భ్రమ? యానా బెడ్ మీద కూర్చుంటుంది. ఉన్నట్టుండి తన చేతులు రక్తంతో తడిసిపోతాయి. ఓ my God, ఇదంతా ఏం జరుగుతోంది? నా చేతులున్నట్టుండి రక్తంతో ఎలా తడిశాయి? ఒకవేళ ఇదంతా నా భ్రమ కాదు కదా? ఉన్నట్టుండి సీలింగ్ నుంచి రక్తపు చుక్కలు యానా చేతుల మీద పడతాయి. యానా ఎప్పుడైతే సీలింగ్ వైపు చూస్తుందో అప్పుడు తనకి మతిపోతుంది. యానా చాలా గట్టిగా అరుస్తూ, ఓ my God, ఇదంతా ఏం జరుగుతోంది? ఇలా జరిగే అవకాశం లేదు. ఇదంతా నిజమా లేక నా అపోహ? సీలింగ్కి ఒక అమ్మాయి బల్లిలాగా అతుక్కొని తననే చూస్తూ ఉంటుంది. తన మొహంలో ఒక భాగం పూర్తిగా నల్లగా ఉంటుంది. తన రెండు కళ్ళు ఎంతో ఎర్రగా ఉంటాయి. ఉన్నట్టుండి ఆ భయంకరంగా కనిపించే అమ్మాయి కిందకి దూకుతుంది. యానాని మింగేసేలాగా చూస్తూ అలాగే ఉండిపోతుంది.
నువ్వు ఏదైతే చూస్తున్నావో అది నీ భ్రమ కాదు, అదంతా పూర్తిగా నిజం. ఎవరు నువ్వు? నీకు నా నుండి ఏం కావాలి? ఉన్నట్టుండి ఆ అమ్మాయి నాలుక పొడవుగా అవుతుంది. తన నాలుక యానా పీకకు చుట్టుకుంటుంది. యానాకి ఎలా అనిపిస్తుందంటే తన శరీరంలో నుంచి ఎవరో తన రక్తాన్ని తాగేస్తున్నారు అని. అప్పుడే ఉన్నట్టుండి యానా చెవులకు మార్తా మాటలు వినిపిస్తాయి. ఏమైంది నీకు? నువ్వేమైనా చెవిటిదానివా? ఇందాకట్నుంచి నేను నిన్ను పిలుస్తున్నాను, కాని నువ్వు సమాధానమే చెప్పడం లేదు. బుద్ధ విగ్రహంలా నిలబడ్డావు. ఉన్నట్టుండి యానాకక్కడ ఏమీ కనిపించదు. తను ఎంతో నిదానంగా మార్తా వైపు తిరిగి చూస్తుంది. ఏమైంది? యానా ఒక్కసారిగా జరిగిందంతా కూడా మార్తాకి వివరంగా చెప్తుంది. అప్పుడప్పుడు మనకేదైతే కనిపిస్తుందో అది నిజం కాదు యానా. మనం భ్రమపడే అవకాశమూ ఉంటుంది. గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు దాన్ని నిజమనుకున్నావంటే అది నిజమవుతుంది. ఒకవేళ భ్రమ అనుకుంటే అది భ్రమ తప్ప ఇంకేమీ కాదు. యానా మార్తాని ఎంతో ఆశ్చర్యంగా చూస్తుంది. మీరు చెప్పే మాటలేవీ నాకు అస్సలు అర్థం కావడం లేదు. ప్లీజ్ మీరు నాకు చెప్పండి, అసలిదంతా ఏం జరుగుతోంది? మార్తా ఆనా మాటలకు సమాధానం చెప్పకుండా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం ఆనా మళ్లీ మార్తా దగ్గరికి వెళ్ళి, నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు నా దగ్గరేదో దాచిపెడుతున్నారు. అటువంటిది ఏమీ లేదానా. ప్లీజ్ నాకు సాయం చెయ్యండి. నిన్న జరిగిన దాని గురించి నేను మీకు చెప్పాను కదా, అదంతా నిజం కాదు, భ్రమ అని. నేను నమ్మలేకపోతున్నాను. నిన్న మీరు నాతో చెప్పారు, ఒకవేళ నేను నా కళ్లతో చూసింది భ్రమ అనుకుంటే అది భ్రమ అవుతుంది అని, ఒకవేళ నిజం అనుకుంటే అది నిజం అవుతుంది అన్నారు. అసలు దీని వెనుకున్న అసలు నిజమేంటి? ఆనా మాటలు విన్న తర్వాత మార్తా ఆనాని చాలా దీర్ఘంగా చూస్తూ ఇలా అంటుంది. ఒక్కోసారి నిజం కల్పన కంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది ఆనా. చాలా ఏళ్ల క్రితం ఈ హాస్టల్ గదిలో జూలియా అనే ఒక అమ్మాయి నివసించేది. తను చర్చ్ లోపల చేతబడి చేస్తూ ఉండేది. ఒకరోజు హాస్టల్ మొదటి వార్డెన్ జూలియాని తన కళ్లతో ఒక అమాయకురాల్ని బలివ్వడం చూసింది. చంపిన తర్వాత ఆ శవాన్ని చర్చ్ బయట ఉన్న బావిలోకి విసిరేసేది. అది తెలిసి ఆవేశంతో జనాలు జూలియాని సజీవ దహనం చేశారు. ఆనా ఎంతగానో భయపడిపోతూ మార్తా వైపు చూస్తుంది. ఒకవేళ అదే నిజమైతే మరి మీరు నాకు దీని గురించి ముందే ఎందుకు చెప్పలేదు? దీని గురించి హాస్టల్లో ఎవరూ మాట్లాడరు. అంటారు, ఎవరైతే జూలియా గురించి మాట్లాడతారో వాళ్ళు ప్రాణాలతో ఉండరు అని. మార్తా ఆ మాట అంటుందో లేదో అంతలో ఉన్నట్టుండి ఆనా మొహంలో ఒక రహస్యమయమైన చిరునవ్వు కనిపిస్తుంది.
ఉన్నట్టుండి నీకేమయ్యింది? నువ్వెందుకిలా నవ్వుతున్నావ్? ఆనా బరువైన గొంతుతో మార్తా వైపు చూసి ఇలా అంటుంది. నీకు తెలుసు కదా, దీని గురించి ఎవరైనా మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రాణాలతో ఉండరు అని. అది తెలిసిన తర్వాత కూడా నువ్వు జూలియా గురించి హాస్టల్కి వచ్చిన కొత్త అమ్మాయితో మాట్లాడ్డం మొదలుపెట్టావు. యానా నోట్లో నుంచి ఆ మాట విన్న తర్వాత మార్తా శరీరం భయంతో వణికిపోతుంది. ఉన్నట్టుండి యానా మొహం చూస్తూ చూస్తూ జూలియా రూపంలోకి మారిపోతుంది. జూలియా తన భయంకరమైన మొహంతో తన ఎదురుగా నిలబడి ఉంటుంది. జూలియా భయంకరమైన మొహాన్ని చూసి మార్తా కళ్ళు భయంతో అలాగే ఉండిపోతాయి. తను వణికిపోతూ తన వైపు చూసి, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు. అది అసాధ్యం. నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాలతో వదల్లేను. నువ్వు కూడా పాత వార్డెన్లాగా చావాల్సిందే. నువ్విక్కడ 10 సంవత్సరాల నుండి వార్డెన్గా పనిచేస్తున్నావు. నీకు తెలీదా ఈ గర్ల్స్ హాస్టల్ని గర్ల్స్ హాస్టల్ కాదు, మృత్యువాత పట్టిన గర్ల్స్ హాస్టల్ అంటారు అని? ఉన్నట్టుండి జూలియా నాలుక పొడవవుతుంది. అది మార్తా పీకకు చుట్టుకుంటుంది. కొన్ని క్షణాల్లోనే మార్తా శరీరం నిర్జీవంగా మారిపోతుంది. ఉన్నట్టుండి జూలియా మొహం మామూలుగా మారిపోయి తను యానా రూపంలోకి మారిపోయి స్పృహ తప్పి పడిపోతుంది. మరుక్షణమే తను స్పృహలోకొస్తుంది. అప్పుడు యానా చూసేసరికి తన కళ్ల ముందు భయంకరమైన జూలియా ఇంకా మార్తా శవం ఉంటుంది. తను చర్చ్ ఎదురుగా బావి దగ్గర నిలబడి ఉంటుంది. నీకు నేను చెప్పాను కదా, కాని నువ్వు నా మాట వినిపించుకోలేదు. అందరూ నన్ను పిశాసి అంటారు. వాళ్లు నన్ను అంతం చేసేశారు అనుకుంటున్నారు. పిచ్చివాళ్లు. ఆ మాత్రం కూడా తెలీదు నేనిక్కడ్నుంచి ఎప్పుడూ వెళ్ళనేలేదు అని. నా ఆత్మ ఆ బావి ఇంకా రూంతో ముడిపడి ఉంది. అంటే ఇప్పుడు మార్తాని కూడా నువ్వు చంపేశావా? ఎందుకంటే తను ఒక రహస్యాన్ని రహస్యంగా ఉంచలేకపోయింది, అందుకనే చనిపోయింది. కాని నువ్వేమీ కంగారు పడకు. నువ్వు ఎలాగో చావాల్సిందే. ఎందుకంటే నేను నిన్ను హెచ్చరించాను, ఆ రూంలో ఉండి తప్పు చెయ్యొద్దు అని. ఉన్నట్టుండి జూలియా కళ్లల్లో నుంచి రక్తం వస్తుంది. అంతలో యానాకి మార్తా చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తుకొస్తాయి. నువ్వు కేవలం ఒక భ్రమ మాత్రమే, ఇంకేమీ కాదు. నువ్వు ముందే చనిపోయావు. నువ్వు నన్నేం చెయ్యగలవు? ఆ మాట చెప్పి యానా ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఎంతో వేగంగా పరిగెడుతుంది. జూలియా ఎంత అనుకున్నా కూడా వెంబడించలేకపోతుంది. యానా పరిగెడుతూ హాస్టల్ నుంచి బయటకొచ్చేస్తుంది. యానా ఇంతవరకు ఆ హాస్టల్ గురించి మర్చిపోలేకపోయింది.